కార్తీక పౌర్ణమి సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భక్తులతో సందడిగా మారింది. భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఆలయ పరిసరాల్లో భక్తులు కోలాహలం నెలకొంది. నరసింహుని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. కార్తీక పౌర్ణమి పూజలు నిర్వహిస్తున్నారు. అధిక సంఖ్యలో సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటున్నారు భక్తులు. కార్తీక దీపారాధనలు చేస్తున్నారు. అనుబంధ ఆలయమైన శివాలయంలో పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామిని దర్శించుకుంటున్నారు. దీంతో స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు గంట, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు గంట సమయం పడుతోంది.
పూర్వము సాధుశెట్టి లీలావతి అనే వైశ్య దంపతులు ఉండేవారు, షావుకారి దంపతులు. వాళ్లకు సంతానం లేదు. సంతానం లేక చాలా బాధపడుతూ ఉండేవారు. సంతానం కలిగితే తప్పకుండా వ్రతము చేస్తాము అని స్వామివారికి మొక్కుకున్నారు. షావుకారి దంపతులకు సంవత్సర కాలం లోపల ఆడపిల్ల పుట్టింది. వారు ఆ పాపకి కళావతి అని నామకరణం చేశారు. లీలావతి గ్రహంతో మనకు పాప పుట్టింది కనుక వ్రతం చేద్దాము స్వామివారి. లీలావతి కూడా తన భర్తకు గుర్తు చేయలేదు. సత్యనారాయణ స్వామి వారు అనుకుంటున్నారు ఈ షావుకారి గురించి. ఈ షావుకారి సంతానం కలిగితే వ్రతం చేస్తా అన్నాడు, చెయ్యలేదు. తన కూతురి వివాహ సందర్భంలో అయినా వ్రతం చేస్తా అన్నాడు, అప్పుడు చేయలేదు. ఈ షావుకారికి కష్టాలు కలిగితే గాని భగవంతుడు గుర్తురాడేమో అనుకున్నారు స్వామివారు. సహజంగా మానవులందరం మనం అలాగే ఉంటాం. కష్టం వచ్చినప్పుడే మనకి భగవంతుడు గుర్తొస్తాడు, సుఖంలో ఉన్నప్పుడు మనకి భగవంతుడు గుర్తురాడు. ఎప్పుడూ అలా ఉండకూడదు. మన కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్నీ ఆ పరమాత్ముడే. ఆయన పాదాలు పట్టుకుంటే మనకు అన్నీ ఉన్నట్టే శపించారు. ఆ తర్వాత షావుకారి కుటుంబం ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నారు.